హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనందరికీ తెలిసిందే కదండి. సో రేపటి సోమవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే గతంలో వచ్చేసి ఎప్పటివరకు అయితే ఇచ్చిన తర్వాత ఆపేయడం అయితే జరిగింది. అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందామండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కౌలు రైతులు కూడా అదిరిపోయే శుభవార్త చెప్పారు కాబట్టి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 6,500 రూపాయలు వస్తుందా లేదా 7,500 రూపాయలు వస్తుందా, అన్ని విషయాలు మనమైతే పాయింట్ టు పాయింట్ అయితే తెలుసుకుందాం. ఎవరైతే మనకైతే యాసంగి పంట కోసం ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే ఉంటారో ఒక్కసారి వీడియో మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం మీరైతే చిన్న లైక్ అయితే ఇచ్చి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మొట్టమొదటిసారి తీసుకురావడం అయితే జరిగిందండి. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకైతే రైతు బంధు పేరిట ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో చెప్పిన మాట ప్రకారం ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 రూపాయలు ఇస్తామని గతంలో అయితే మాట అయితే ఇచ్చింది కదండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు అయితే చెప్పారు. గత ప్రభుత్వం వచ్చేసి రైతులకైతే అండగా అయితే లేదు, మేము కనుక అధికారంలో వస్తే రైతులకు అండగా ఉంటాం, మేము అన్ని రుణమాఫీలు చేసి చేసి చెప్పారు కదా. సో కొంతవరకు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో రైతులకైతే రైతు రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగిందండి. అది కూడా 2 లక్షల రూపాయలు అయితే గత ప్రభుత్వం కూడా చేయలేదు. సో ఈసారి ఈ ప్రభుత్వం అయితే చేసింది కొంతవరకు. మరి రైతు భరోసా సంబంధించిన 2 పంటలు అయితే వేయడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత. ఇంకా మూడో పంట కూడా దగ్గర అయితే ఉన్నారు. కానీ మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ కాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు మండిపడుతున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఏమాత్రం చేయలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు కదా. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికైతే ఇచ్చిందండి. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి 26వ తారీఖున ఈ పథకం అయితే ప్రారంభిస్తే, పథకం ప్రారంభించినప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం 4 ఎకరాల లోపు ఉన్న వారికే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళకి ఎందుకైతే ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి రేపు సోమవారం రోజు నుంచి తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మనకైతే 1 నుంచి 10 ఎకరాలకు అయితే మొదటి విడతగా అయితే వస్తుంది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఒక పంట పెట్టుబడి సాయం కింద, ఇంకో పంట పెట్టుబడి సాయం కింద 6,000 రూపాయలు, మొత్తంగా 12,000 రూపాయలు సంవత్సరానికి అయితే ఒక ఎకరానికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డబ్బులు వచ్చేసి రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద ఆదుకోవడానికి ముందుకైతే వచ్చామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో అయితే చెప్పారండి. సో ఏదేమైనా సరే రేపటి నుంచి మన తెలంగాణలో కొత్తగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎవరైతే పొందుతున్నారో 4 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు మీకు రేపటి నుంచి మే 15వ తారీఖు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు డబ్బులు ఎంతవరకు అయితే పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.